Hello friends, welcome back to miwatechtelugu YouTube channel. ఈ వీడియోలో మనం Android 15లో కొత్తగా వచ్చినటువంటి device diagnostics అనేటువంటి ఒక ఫీచర్ గురించి తెలుసుకుందాం. డివైస్ డయాగ్నోస్టిక్ అంటే మన ఫోన్లో ఉన్నటువంటి డిస్ప్లే కానీ, వైఫై కానీ, బ్యాటరీ కానీ, ఇలాగా టచ్ పనిచేయకపోవడం కానీ, ఇటువంటివి ఏమన్నా ఫాల్ట్లు ఉన్నట్లయితే ఆ ఫాల్ట్లు మన ఫోన్లో ఉన్నాయా లేకపోతే అది ఏదైనా సాఫ్ట్వేర్ పరంగా వస్తున్నాయా, హార్డ్వేర్ పరంగా వస్తున్నాయా అనే దాన్ని మనమే ఇవాల్యుయేట్ చేసుకుని డయాగ్నోసిస్ చేసుకుని తర్వాత మనం సర్వీస్ సెంటర్కి వెళ్ళడానికి వీలవుతుంది. అవి ప్రాథమికంగా మనమే మన ఫోన్ని test చేసుకోవడానికి వీలుగా మనకి ఈ డివైస్ డయాగ్నోస్టిక్ అనేటువంటి ఫ్యూచర్ని ప్రవేశపెట్టారు. డివైస్ డయాగ్నోసిస్ని యాక్సెస్ అవ్వాలి అంటే ముందుగా మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత సిస్టమ్ ఫోల్డర్ మీద ట్యాప్ చేస్తే ఆ సిస్టమ్ ఆప్షన్ మీద ట్యాప్ చేసి కొంచెం స్క్రోల్ అప్ చేసుకుంటే ఇక్కడ డివైస్ డయాగ్నోస్టిక్ అని చెప్పేసి మనకి వస్తుంది. ఈ డివైస్ డయాగ్నోస్టిక్స్లో కాంపోనెంట్ హెల్త్, ఇవాల్యుయేషన్ మోడ్ అని చెప్పేసి మనకి రెండు ఫీచర్లు కనిపిస్తాయి. కాంపోనెంట్ మోడ్ అంటే మన మొబైల్లో ఉన్నటువంటి డిస్ప్లే ఎలా పనిచేస్తుంది, battery health ఎలా ఉంది, టచ్ పనిచేస్తుందో లేదా, వైఫై హెల్త్ ఎలా ఉంది అనే విషయాలను మనం తెలుసుకోవచ్చు. ఇవాల్యుయేషన్ మోడ్ అంటే కంపాటబుల్ డివైస్ని మరొక డివైస్ని మనం బార్కోడ్ స్కాన్ చేయడం ద్వారా ఆ డివైస్ హెల్త్ని కూడా మనం చెక్ చేసుకోవడానికి వీలవుతుంది. ముందుగా కాంపోనెంట్ హెల్త్ సంగతి చూస్తే అక్కడ display test, touch test, battery status, storage status అని చెప్పేసి మనకి నాలుగు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇందులో మనం డిస్ప్లే test చూస్తే ఈ డిస్ప్లే ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయాన్ని మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. అక్కడ కంటిన్యూ మీద ట్యాప్ చేస్తే మనకి స్క్రీన్ అంతా కూడా రెడ్ స్క్రీన్ కనపడుతుంది. ఒకసారి ట్యాప్ చేస్తే గ్రీన్ కింద మారుతుంది, ఇంకోసారి ట్యాప్ చేస్తే బ్లూ కింద మారుతుంది. అంటే మన డిస్ప్లే ట్యాప్కి సెన్సిటివ్గా రెస్పాండ్ అవుతుంది కాబట్టి ఏంటంటే మూడు కలర్స్ మనకి స్పష్టంగా ఎక్కడా డ్యామేజెస్ కానీ గ్యాప్స్ లేకుండా కనిపిస్తున్నాయి కాబట్టి ఇది డిస్ప్లే బాగానే ఉంది అని చెప్పేసి మళ్ళీ మనం దాన్ని ట్యాప్ చేస్తే ఆ డిస్ప్లే టెస్ట్కి రిజల్ట్స్ అడుగుతుంది. బాగానే ఉంది కాబట్టి మనం గుడ్ మీద ట్యాప్ చేయడం ద్వారా రిజల్ట్స్ test బాగుంది, డిస్ప్లే బాగుంది అని చెప్పేసి మన మొబైల్కి మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాము. అలాగే టచ్ test మీద క్లిక్ చేసినప్పుడు మన మొబైల్ స్క్రీన్ అంతా కూడా టచ్ బాగా పనిచేస్తుందా లేకపోతే టచ్ పరమైనటువంటి డిస్ప్లే మీద టచ్ పరమైనటువంటి లోపాలు ఏమైనా ఉన్నాయని కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఈ టచ్ టెస్ట్ని కంటిన్యూ చేసి మనం ఇలాగా టచ్ చేస్తున్నప్పుడు డిస్ప్లేని అంతా కూడా ఇలా టచ్ చేస్తున్నప్పుడు ఎక్కడా కూడా మనకి గ్యాపులు ఉండకుండా కంప్లీట్గా వైట్గా అయిపోతే కనుక ఆ టచ్ అంతా కూడా 100% పనిచేసినట్టు. ఈ విధంగా మనం దీన్ని మొత్తం ఇలాగ ఫింగర్ తోటి ఇలా రాస్తూ పోతే ఈ మొత్తం అంతా కూడా మనం వైట్గా వచ్చేసింది. ఎక్కడా కూడా కలర్ బ్యాలెన్స్ లేదు. ఎక్కడైనా కలర్ బ్యాలెన్స్ ఉంటే అక్కడ టచ్ సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పేసి ఇది అర్థం చేసుకుంటుంది. ఈ టచ్ సెన్సర్ test అనేటువంటిది పాస్ అయిందని చెప్పేసి the touch sensor test passed అని చెప్పేసి మనకు రిజల్ట్స్ ఆల్రెడీ ఇచ్చింది. ఇప్పుడు మనం కంటిన్యూ చేసి బ్యాటరీ స్టేటస్లోకి వెళ్తే ఇక్కడ battery 100% of original capacity, ఈ బ్యాటరీ పర్సంటేజ్ కూడా 100% ఉంది. బ్యాటరీ ఏమీ వీక్ అవ్వలేదు, బ్యాటరీ పర్సంటేజ్ తగ్గలేదు అని చెప్పేసి మనకు చెప్తుంది. అలాగే దాని తర్వాత దీనిలో సైకిల్ కౌంట్లు, ఇంకా first usage date, manufacturing date, ఈ విధమైనటువంటి ఫీచర్స్ని కూడా ఈ బ్యాటరీకి సంబంధించినటువంటి డివైస్ సంబంధించినటువంటి ఫీచర్స్ని కూడా మనం చూడడానికి వీలవుతుంది. తర్వాత ఇందులో బ్యాటరీ స్టేటస్ తర్వాత స్టోరేజ్ స్టేటస్ చూస్తే మనకి టోటల్ కెపాసిటీ 256 GBలో 100% life time remaining ఉందంటే టోటల్ స్టోరేజ్ కూడా మనకి యూజబుల్ ఏరియాలో ఉంది, దాంట్లో ఎటువంటి బ్యాడ్ సెక్టర్స్ లేవు, లేదంటే ఆ టోటల్ స్టోరేజీ కూడా మనకి హెల్తీగా ఉంది అని చెప్పేసి మనకి ఇది మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం ఈ డిస్ప్లే టెస్ట్ని, అలాగే ఈ బ్యాటరీ టెస్ట్ని, స్క్రీన్ టెస్ట్ని మనం ఈ డివైస్ డయాగ్నోస్టిక్స్లో మనం చేసుకోవచ్చు. ఆ కాంపోనెంట్ హెల్త్ ఆప్షన్ ద్వారా మనం ఇవి చేసుకోవచ్చు. తర్వాత ఇవాల్యుయేషన్ మోడ్ ఏంటంటే ఈ ఇవాల్యుయేషన్ మోడ్లో మనం ఈ ట్రస్టెడ్ డివైసెస్ని మనం ట్యాప్ చేసినప్పుడు మనకు ఒక బార్కోడ్ కనిపిస్తుంది. ఈ బార్కోడ్ని వేరే కంపాటబుల్ డివైస్ Android 15లోనే ఈ device diagnostics ఉన్నటువంటి ఆప్షన్ ఉన్నటువంటి ఫోన్తో మనం స్కాన్ చేసినప్పుడు ఆ డివైస్ని కూడా మనం స్కాన్ చేసుకుని డయాగ్నోసిస్ చేసుకోవడానికి వీలవుతుంది. ఈ విధంగా ఈ ట్రస్టెడ్ డివైసెస్ ఇవాల్యుయేషన్ మోడ్లో మనం వేరే మొబైల్ని కూడా మనం ట్రస్టెడ్ డివైస్ అంటే సెక్యూర్గా ఉన్నటువంటి ఒక ట్రస్టెడ్ డివైస్ మనం సొంతంగా వాడుతున్నాము, ఎటువంటి హార్మ్ఫుల్ డివైస్ కాదు అని మనకి కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఆ ట్రస్టెడ్ డివైసెస్ని కూడా మనం మన ఫోన్ ద్వారా ఇవాల్యుయేట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ ఫోన్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ యొక్క హెల్త్ని కూడా display test, touch test, battery status, storage status, ఈ విధంగా ఈ నాలుగు ఆప్షన్స్ని కూడా కీలకంగా మనం మన ఫోన్లో మనమే డయాగ్నోసిస్ చేసుకుని ఒకవేళ మనకి ఏదైనా ప్రాబ్లం అని మనకి ఫౌండ్ అయినట్లయితే దాన్ని మనం సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళి మనం సర్వీస్ చేయించుకోవచ్చు. లేదా అవి సాఫ్ట్వేర్ రిలేటెడ్ ప్రాబ్లమ్సా, హార్డ్వేర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటి ఇవాల్యుయేషన్ కూడా మనకి ఈ టెస్టుల ద్వారా ఒక అవగాహన వస్తుంది. కాబట్టి దాన్ని మనం ఏం చేయాలి, సర్వీస్ చేసుకోవాలా, సాఫ్ట్వేర్ని ఏమైనా క్లీన్ చేసుకోవాలా, లేకపోతే ఇంకా దానికి సంబంధించినటువంటి ఎటువంటి యాక్షన్స్ తీసుకోవాలనే దాని మీద మనం ఒక నిర్ణయం తీసుకోవడానికి వీలుంటుంది. ఇవన్నీ కూడా ప్రాథమికంగా సిస్టమ్ని అంటే ప్రాథమికంగా మన మొబైల్ని డయాగ్నోసిస్ చేసుకోవడానికి సంబంధించినటువంటి బేసిక్ టూల్స్ని మనకి Android 15లో మనకి ఇవ్వడం జరిగింది. Android 15లో ఉండేటువంటి మరిన్ని కొత్త ఫీచర్స్ గురించి నేను రానున్న వీడియోలో వివరిస్తాను. మీరు ఈ వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ స్ఫూర్తితోనే నేను మరిన్ని మంచి వీడియోలు చేయడం కుదురుతుంది. ఇతర తెలుగు ఛానల్స్ని మీరు ఆదరించినట్లుగానే నా ఛానల్ కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులతో కూడా ఈ సమాచారం షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.